ప్రస్తుతం మనం ఉదయగిరిలో రంగనాథ స్వామి దేవాలయం చాలా పురాతనమైనది. ఇది ఆల్రెడీ జాతీయ జ్ఞాపక చిహ్నాలు అంటూ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో డెబ్బై ఒకటి నెంబర్ పురాతన జ్ఞాపక చిహ్న రక్షణ చట్టం ప్రకారము దీన్ని వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో పనిజరుగుతోంది. ఈ కట్టడం జాతీయ ప్రాధాన్యత కలిగిన స్మారకంగా ప్రాచీన కట్టడములు, పురావస్తు క్షేత్రములు మరియు శిథిల విశేషాల పరిరక్షణ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ ద్వారా గుర్తించబడింది. సవరించిన ప్రాచీన కట్టడాలు, పురాతత్వ క్షేత్రములు మరియు శిథిలావశేషములు పరిరక్షణ రెండు వేల పది నందు తొంభై అధికరణ ప్రకారం ఈ రక్షిత స్మారక కట్టడం ధ్వంసమించుట, తొలగించుట, మార్చివేయుట, దెబ్బతీయుట, పడవేయుట, భంగపరచుట చట్ట ప్రకారము జరిమానా లేదా రెండు కూడా విధించవచ్చు. ఈ నిషేధ ప్రాంతంలో ఎటువంటి నిర్మాణాలు, తవ్వకాలు అనుమతించబడవు. క్రమబద్ధీకరించిన ప్రాంతంలో నిర్మాణము, తవ్వకం చేపట్టవలసిన జాతీయ స్మారక కట్టడములను సాధికారత సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ముందుస్తూ లిఖితపూర్వకంగా అనుమతి తప్పనిసరి. ఇది మనం గమనిస్తున్నాం. ఇక్కడ శిలలు ఉన్నాయి. అదేవిధంగా ఇదంతా మనం అబ్జర్వేషన్ చేస్తున్నాం, చూస్తున్నాం ఏమైందని. దీన్ని పురాతనమైనటువంటి స్థలం ఇది. దీంట్లో వెళ్ళడం వల్ల మంచి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో లోపలికి వెళ్తున్నాం. ఇదంతా కూడా రాళ్ళతోటి కట్టడం ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఈ ప్రాంతం అంతా కూడా ఇది శిథిలా వ్యవస్థలోకి వచ్చి వెళ్ళిపోయింది. ఈ శిథిలా వ్యవస్థ నుంచి దీన్ని మళ్ళీ ఎవరైనా చేయాలంటే మహానుభావులు ఎవరో ఒకరు రావాలి దీన్ని పునరుద్ధరించాలంటే, లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేదా మన దేవాదాయ ధర్మాదాయ శాఖ తిరుపతి వాళ్ళైనా తీసుకొని దీన్ని పునర్నిర్మించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇది గోపురం. ఇక్కడ అన్ని పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ప్రస్తుతం అయితే ఇక్కడ మనకు ఏ దేవుళ్ళు కనపడినప్పటికీ ఈ యొక్క ప్రాంతం అంతా కూడా నిర్మానుష్యంగా జనసంచారం లేకుండా ఉంది. ఈ చిన్న చిన్న గుడులు ఉన్నాయి. ఇదంతా మనం గమనిస్తున్నాం. పాదయాత్ర చేస్తూ నా పేరు why Chennakeswara Reddy, ఒక సామాజిక కార్యకర్తను. అదేవిధంగా ఇటుకలు ఇక్కడ అన్నీ కూడా శిథిల వ్యవస్థలోకి వెళ్ళింది. కాబట్టి మనం ఇదంతా అధ్యయనం చేస్తున్నాం. దీన్ని ఏ విధంగా పురావస్తు శాఖ వాళ్ళు నిర్మించవచ్చు. ఇప్పుడు మనం కొత్త కొత్త దేవాలయాలు నిర్మిస్తున్నారు కానీ పాతదాని గురించి పట్టించుకోవడం లేదేమని బాధగా ఉంది. ఇక్కడ ఇక్కడ మనం చూడొచ్చు ద్వారక లోపలి పోవడానికి ఈ టెంపుల్స్లో దీన్ని ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. చిన్న చిన్న గుళ్ళు ఇవన్నీ కాబట్టి నమస్తే, thank you. ఇది ఉదయగిరి ప్రాచీన కట్టడం. దీన్ని అందరూ కూడా సహాయక సహకారాలు అందిస్తూ ఈ ఉన్నటువంటి ఈ భూమిలో మంచి టెంపుల్స్ లేదా పక్కనైనా ఈ దీంట్లోనే దత్తత తీసుకొని ప్రభుత్వం కానీ స్వచ్ఛంద సంస్థల వాళ్ళు కానీ ఎన్జిఓ మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. నమస్తే, thank you very much.